నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో చిరుత పులి సంచారం కలకలం రేపుతోంది. కోన అటవీశాఖ అతిథి గృహం వద్ద చిరుత సంచరించడాన్ని వాహనదారులు గుర్తించారు. అతిథి గృహం సమీపంలోని బైపాస్ రోడ్డుపై ఉన్న చిరుతను భక్తులు తమ సెల్ ఫోన్లో చిత్రీకరించారు. కారు హార్న్ శబ్దంతో ఆ చిరుత అడవిలోకి పరుగులు తీసింది. చిరుత సంచారం గురించి తెలుసుకున్న స్థానికులు, ఆలయ సిబ్బంది భయాందోళన చెందుతున్నారు.
లో ఏడా కారు మీదకి వస్తుందా హరీష్?
రాదులే, రాదులే.
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలే అట్లాంటి. చూడక్క, అటు చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేస్తున్నా హరీష్ ఫోటో, వీడియో తీసుకో.
అమ్మో, అక్క ఎగిరేటట్టుంది చూడు. అమ్మో,
తిరిగేసాడు దాన్ని.
అమ్మో.
వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
మా జీవితం.
కారులో ఏడా కారు మీదకి వస్తుందా హరీష్?
రాదులే, రాదులే.
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలే అట్లాంటి. చూడక్క, అటు చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేస్తున్నా హరీష్ ఫోటో, వీడియో తీసుకో.
అమ్మో, అక్క ఎగిరేటట్టుంది చూడు. అమ్మో,
తిరిగేసాడు దాన్ని.
అమ్మో.
వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నానా.
మా జీవితం.